హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి మునక్కాయ టమోటా కర్రీ. ఓకే, చాలా సింపుల్గా టేస్ట్గా ఎటువంటి మసాలాలు ఎక్కువ యాడ్ చేయకుండా సింపుల్గా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా దానికి ఏమేమి కావాలో ఎలా చేయాలనో చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు, అలాగే టమోటాలు. మెయిన్ టమోటాలు ఎక్కువ వేసుకోండి ఈ కర్రీకి. మెయిన్ టమోటాలు. మనం టమోటాలు ఎక్కువ వేస్తే కర్రీ చాలా రుచిగా వస్తుందన్నమాట. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, అలాగే కొంచెం లైట్గా చింతపండు. మనం చింతపండు వేస్తేనే కదా రుచి వచ్చేది, కాబట్టి కొంచెం చింతపండు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా మొత్తం అన్నీ తరిగి పక్కన పెట్టేసుకోండి. ఇంక ఇది ఎలా చేయాలనో చూద్దాం. ఫస్ట్ ఇలా బాండెలు పెట్టేసి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొన్ని తిరగవాత గింజలు వేసుకోండి. నా దగ్గర ఉండేది ఆవాలు మాత్రమే కాబట్టి అవి వేస్తున్నా. ఇవి చిటపటలాడాక ఇందులో మనము కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేసుకోండి. కరివేపాకు, ఆనియన్స్ రెండు వేసుకొని బాగా ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేయండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము కట్ చేసుకున్న టమోటాలు మొత్తం వేసుకోండి. అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇంక మొత్తం అంతా బాగా మనకు టమోటాల్లో ముందుగానే మనం ఉప్పు వేసుకున్నామంటే తొందరగా టమోటా అనేది మగ్గుతుందనమాట. కాబట్టి టమోటాల్లో వేస్తానే ఉప్పు వేసుకోండి. సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇంక ఇదంతా బాగా మొత్తం ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలబెట్టుకుంటూ ఉండండి.
అందులోనే నాకు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ అనిపించింది, అందుకే నేను ఇంకొంచెం యాడ్ చేశాను అనమాట. ఇదంతా కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ కారప్పొడి వేసుకోండి. ఒక స్పూన్ అనేసి మీరేంది రెండు స్పూన్లు వేసారనుకుంటారా? నేనంటే కొంచెం కొంచెం సగం సగం వేసాను కాబట్టి అదైతే ఒక స్పూనే అనమాట. అలా కారప్పొడి వేసుకొని ఒక స్పూన్ ధనియా పొడి వేసుకోండి. అలాగే కొంచెం పసుపు పొడి. ఇంక ఇదంతా బాగా కలబెట్టుకుంటూ ఈ మసాలా అంతా బాగా ఒక ఐదారు నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి, పచ్చివాసన బాగా అంతా పోయేంత వరకు. చూసారు కదా, మసాలా అంతా బాగా ఉడికింది. ఇదంతా మొత్తం ఒకసారి కలబెట్టేసుకొని ఇందులో మనం కట్ చేసుకున్న మునక్కాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోండి. దీన్ని కూడా ఒకసారి మొత్తం అంతా కలబెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఇలా అంతా కలబెట్టుకున్న తర్వాత ఇందులో మనం నీళ్ళు పోసుకుందాం. అది బాండిల్ నిండా నీళ్ళు పోసుకోండి, ఎందుకంటే మనకు మునక్కాయ ఉడకాలి కదా, కాబట్టి టైం పడుతుంది కదా, కాబట్టి ఎక్కువ నీళ్ళు పడతాయి. ఇలా మొత్తం ఇలా మొత్తం అంతా బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత మనము ఇప్పుడు ఇందులో చింతపండు నీళ్ళు వేసుకోండి. ఎందుకంటే మనం ముందుగానే చింతపండు అనేది వేసుకుంటే మనకు మునక్కాయ అనేది తొందరగా ఉడకదనమాట. కాబట్టి ఇలా సగం ఉడికిన తర్వాత చింతపండు నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మొత్తం ఒకసారి కలబెట్టేసి మూత పెట్టుకొని ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలు ఉడకనివ్వండి దీన్ని.
మొత్తానికైతే మన కూర అనేది దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర వేసుకోండి. దీన్ని కూడా ఒకసారి బాగా కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్ట్గా రుచికరంగా మనం ఒక ముద్ద తినేవాళ్ళము రెండు ముద్దలు తినొచ్చు అనమాట ఈ కర్రీతో. కాబట్టి నచ్చిందా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, చూస్తున్నారు కదా ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంది. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my channel.